హాయ్, హలో, నమస్తే, welcome to my channel అండి. ఇవాళ ఈ వీడియోలో మనం జీవితంలో అన్ని సమస్యలకు పరిష్కారం ఉంటుందా అనే దాని మీద మాట్లాడదాం. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ ఉండదు. కేవలం మనం దాని గురించి వివిధ కోణాల్లో కొత్తగా ఆలోచించాలి, అంతే. అయినా పరిష్కారం దొరకకపోతే నిపుణుల సలహా తీసుకోవాలి. అయినా ఆ సమస్య పరిష్కారం కాకపోతే దాని గురించి పూర్తిగా వదిలేయడం, దాని గురించి ఆలోచించకుండా ఉండడం కరెక్ట్ సొల్యూషన్. కొన్ని చిట్కాలు. వివిధ కోణాల్లో ఆలోచించండి. సమస్యను వివిధ కోణాల నుండి చూడ్డానికి ప్రయత్నించండి. కొత్త ఆలోచనలకు బహిరంగంగా ఉంచండి. సాంప్రదాయ పద్ధతులు పని చేయకపోతే కొత్త ఆలోచనలను ప్రయత్నించడానికి భయపడకండి. సహాయం కోసం అడగండి. మీరు స్వతంత్రంగా పరిష్కారం కనుక్కోలేకపోతే స్నేహితుల, కుటుంబ సభ్యులు లేదా నిపుణుల నుండి సలహా తీసుకోండి. వదులుకోవడం తీసుకోకండి. కొన్ని సమస్యలకు పరిష్కారం కనుక్కో కనుగొనడం చాలా కష్టం కావచ్చు. అలాంటి సందర్భాల్లో వదులుకోవడం మంచిది. కొన్ని ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఓపికతో ఉండండి. సమస్యకు పరిష్కారం కనుగొనడానికి సమయం పడుతుంది. ఆశాజనకంగా ఉండండి. పరిష్కారం ఉందని నమ్మండి. నిరంతరం ప్రయత్నించండి. మీరు పరిష్కారం కనుగొనే వరకు ప్రయత్నించండి. Thank you for watching అండి. మీకు కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more videos.